యెరోబాము అనే వ్యక్తికి బాస్ ఎవరయ్యా అంటే సొలొమోనే. ఈ సొలొమోను కింద ఉండవలసినటువంటి యొక్క యెరోబాము తిరుగుబాటు చేసి పనికి మారిన దుష్టులతో కలిసిపోయాడంట. ఈనాడు విశ్వాసులు కూడా విశ్వాసులతో కలవట్లేదు, దుష్టులతో కలిసిపోతున్నారు, లోకంతో కలిసిపోతున్నారు, పాపము చేసే వారితో కలిసిపోతున్నారు, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించే వారితో కలిసిపోతున్నారు. కలిసిపోవటం వల్ల మనం ఏం చేస్తున్నాం తెలుసా? దేవుడు ఏర్పాటు చేసిన నాయకుణ్ణి, దేవుడు ఏర్పాటు చేసిన సేవకుణ్ణి, దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మీద మనము తిరుగుబాటు చేస్తున్నాం. అంటే దేవుని మీదనే తిరుగుబాటు చేస్తున్నాం. అందుకే కొరింథీలో రాయబడింది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపేస్తుందంట. దుష్టులతో సహవాసము చేయవద్దని కీర్తనలు 1 అధ్యాయంలో మనం చూడవచ్చు. దుష్టులకు నెమ్మది ఉండదని రాయబడింది.